దీంతో వీడియో తీస్తావా?
అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
ఇంత ఫోటో తీస్తాను.
ఆత్మీయంగా దేవుని యొక్క శక్తిని బలమును ఆయన పొందుకొని దేవుని యొక్క మెండైన వాక్యంతో మనందరినీ కూడా నింపి నడిపిస్తున్న సేవకుడికి దేవుడు మంచి ఆరోగ్యం నడిపించలాగా అందరూ కూడా ప్రార్థన చేద్దామండి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహిమగల రాజా, మీ ఘనమైన పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను నా దేవా తండ్రి ప్రభా. ఇదిగో దేవా తండ్రి ప్రభా, ఈ దినాన నాయన ప్రభా మీ సేవకునికి నాయన ప్రభా ఇంతవరకు కాచి కాపాడినందుకు మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను దేవా తండ్రి ప్రభా. మీ సేవకుడు నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉండగా నా దేవా తండ్రి ప్రభా మీ సేవలో బహుగా వాడుకుంటున్నందుకు మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా తండ్రి ప్రభా. ఈ సంవత్సరం అంతకాలంలో నా దేవా తండ్రి ప్రభా అనేక ఆత్మలు రక్షించే భారాన్ని మీ సేవకులను పెడుతున్నందుకు, పెట్టి నడిపిస్తున్నందుకు మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను దేవా. అందుకు తగిన నాయన ప్రభా ఆరోగ్యమును దయచేయండి తండ్రి ప్రభా. అందుకు కావలసిన ఆర్థిక సహాయాన్ని కూడా సహాయం చేయండి తండ్రి ప్రభా. ఇదిగో దేవా తండ్రి ప్రభా, మూడు సంఘాలను నడిపిస్తూ ఉండగా దేవా తండ్రి ప్రభా మూడు సంఘాల్లో ఉండే బిడ్డలందరినీ నాయన ప్రభా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభా. అభివృద్ధిలోకి నడిపించుకోండి తండ్రి ప్రభా. ఎస్ డాడీ, ఇదిగో దేవా తండ్రి ప్రభా మీ సేవకుడు నాయన ప్రభా, నాయన ప్రభా ఈ సంవత్సరం నాయన ప్రభా ఎన్నో ఆత్మలు రక్షించి నీ పరలోక సన్నిధిలో నాయన ప్రభా వారందరి లిస్టు నాయన ప్రభా పరలోకంలో రాసుకుని జ్ఞానము దయచేయండి తండ్రి ప్రభా. ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తూ ఉండగా నా దేవా తండ్రి ప్రభా కేక్ ఎంత మధురంగా ఉంటుందో నాయన ప్రభా తన జీవితం అంతకాలం గౌరవం నాయన ప్రభా తనలో జీవితంలో నాయన ప్రభా ఫలింపును దయచేసి నాయన ప్రభా తన కుటుంబానికి కావలసిన సమస్త ఈవులను సహాయం చేస్తున్నందుకు మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా తండ్రి ప్రభా. మీ సేవకురాలు నాయన ప్రభా బహు నాయన ప్రభా చాలా బలహీనంగా ఉంటుండగా దేవా తండ్రి ప్రభా ఆమెను ముట్టండి తండ్రి ప్రభా. ఇరువురు నాయన ప్రభా మీ సేవలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి ప్రభా. భార్యాభర్తలు ఇద్దరిని నాయన ప్రభా నాయన ప్రభా ఎంతగానో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి మీ సేవలో బహుగా వాడుకొనుటకు నాయన ప్రభా వారికి ఇచ్చిన ఇద్దరు కుమారుని బట్టి, వారికి ఇచ్చిన మంచి జ్ఞానం బట్టి, తెలివిని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ వారిద్దరూ కూడా మీ సేవలో బహుగా వాడుకొనుటకు సహాయం చేస్తారని ఇదిగో దేవా తండ్రి ప్రభా మూడు సంఘాల అభివృద్ధి గురించి మరొకసారి నాయన ప్రభా ప్రార్థించుకుంటున్నాం దేవా తండ్రి. అలాగే నాయన ప్రభా ఈ సంఘం కోసం నాయన ప్రభా నాయన స్లాబ్ వేయాలని ఎంతగానో ఆశ కలిగి ఉన్న మీ సేవకుడు కోరికను నాయన ప్రభా మీరు నెరవేరుస్తారు తండ్రి. మేము నమ్ముచున్నాం దేవా తండ్రి ప్రభా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువారికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవా ఈ నాయన ప్రభా సంఘంలో త్వరలోనే నాయన ప్రభా స్లాబ్ వేసే రోజు వస్తుందని మేము నమ్ముచున్నాం దేవా తండ్రి ప్రభా. తన సేవ చే పర్యంతం అంతట్లో నాయన ప్రభా ఈ క్షణం మొదలుకొని నాయన ప్రభా ప్రతి ఒక్క క్షణం ప్రతి ఒక్క నిమిషం కూడా తనతో ఉండి తనలో హత్తుకొని ఉంటూ తన సేవ అంతట్లో ఫలింపు చేయుటకు, అలాగే నాయన ప్రభా మీ చిత్తమైతే తన యొక్క వాక్యాన్ని దేశ విదేశాల్లో విస్తరింప చేయుటకు కూడా నాయన ప్రభా నాయన వాడుకుంటారని బ్రతులాడి వేడుకుంటున్నాం దేవా. అలాగే నాయన ప్రభా, తన ప్రయాణం అంతట్లో తన కారుకు కావలసిన, వాహనానికి కావలసిన ఇంధనాన్ని కూడా మీరు సహాయం చేస్తున్నందుకు మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తన కుటుంబ పోషణ కావలసిన సమస్త ఈవులను సహాయం చేస్తున్నందుకు నాయన ప్రభా మీకే వందనాలు తండ్రి ప్రభా. ఉద్యోగస్తులమే ఎంతగానో బాధపడుతున్నాం దేవా, అలాంటిది మీ సేవ చేస్తూ తన కుటుంబానికి కావాల్సిన సమస్తము సహాయం చేస్తున్నాం. ఎంత గొప్ప తండ్రి దేవా తండ్రి ప్రభా. ఉద్యోగస్తులు నెలాఖరు వచ్చేసరికి అప్పులు చేసుకుంటున్నాం తండ్రి. అలాంటిది తన బిడ్డడు, మీ బిడ్డ నాయన ప్రభా ఎటువంటి అప్పులు లేకుండా నా దేవా తండ్రి ప్రభా ఉన్నదాంతో తృప్తిగా సర్దుకొని సహాయంగా ప్రతి ఒక్కరికి సహాయం చేసి నాయన ప్రభా మీ సేవలో నాయన ప్రభా సేవకులకు సేవకులు పరిచర్యలను సువార్తలోను ఎంతగానో వాడబడుతున్నందుకు మీకే వందనాలు చెల్లించుకుంటూ నా దేవా తండ్రి ప్రభా మరి సంపూర్ణమైన ఆరోగ్యమును నాయన ప్రభా బలహీనంగా ఉన్నట్టు పాస్టమ్మ గారిని ముట్టి అరికాలు మొదలుకొని నడ్డి వరకు నాయన ప్రభా శరీరం లోపల కానీ శరీరం బయట కానీ ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా నాయన స్వస్థపరిచి యెహోవా నేనే అని చెప్పి ఉన్నావు దేవా. మీరు తప్ప మాకు ఎవరున్నారు దేవా తండ్రి ప్రభా. అలాగే దేవా తండ్రి ప్రభా మందిరంలో ఎంతమంది అయితే అనారోగ్య స్థితిలో ఉన్నారో, అప్పుల బాధల్లో ఉన్నారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నాయన ప్రభా చూస్తున్న దేవుడు తండ్రి ప్రభా మీకే స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ నాయన ప్రభా ఈ చిన్ని ప్రార్థన మీ పాసంలో చేర్చుకుంటూ ఈ కేక్ కట్ చేస్తున్నప్పుడు మీరే మాతో ఉండి నడిపిస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అమ్మ అందరూ రండి.
ఇటు వచ్చానమ్మా.
బ్యాక్ రండి అందరూ, బ్యాక్ అమ్మా ఇలా వెనక్కి రండి అందరూ.
రెడీనా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, dear. Happy birthday to you. Many long lives to you. Many long lives to you. Many long lives to you, dear. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to you.
అలాగే.
రికార్డ్ అవుతుంది అదే.
వెళ్ళండ్రా.
వెళ్ళండి అందరూ. ఒకరు వెళ్ళేసి ఏయ్ వెళ్ళండి.
ఇదిగో బన్నీ డెన్ని స్వీటీ మౌని లేకపోతే
ఇదిగో బేగా.
మీ ఇద్దరు వెళ్ళండి మౌని.
నించోండి రా.
మన ఇద్దరం వెళ్దాం.
ఫోటో తీసుకోవడమా? పద. దా రా.
ఇదిగో వీళ్ళిద్దరు వెళ్ళండి. స్వీటీ.
వెళ్ళిపోతారా? టైం అయిపోతుంది.
వెళ్ళండి వెళ్ళండి మేస్టర్ వెళ్ళండి వెళ్ళండి. ఏది
రే ఆసి, రా, ఆఫ్ చేసేలా.
నడిపించు. మీరు పెట్టారా? అలా కేక్ తీసుకో.
సైడ్ రా, సైడ్ రా, కాసి దిగు. ఆగు ఆగు, ఇస్తున్నాను.
అమ్మ అంత పెద్ద స్వీట్ తగ్గించి తగ్గించి కొద్దిగా.
నాకు తెలుసు.
నువ్వును అనేది బాబా.
రే రా.
నువ్వును తోటి లోపల పెట్టు.
నా సెల్లది
ముందుకెళ్ళండి.
సెల్ తెచ్చింది.
ఆ, ఓకే, వెళ్ళు, లేగెళ్ళు.
దగ్గర నుంచి
ఇటు చూడండి, ఒక్క నిమిషం.
వెళ్ళు డెన్నీ, నువ్వేంట్రా?
ఓకే, సరిపోయింది. వెళ్ళాను, తీసుకోండి ఇందాల.
ఇంకా తల్లి సుమిత్ర వెళ్ళు వెళ్ళు. నువ్వురా, నీకెళ్ళు.
ఓకే, తీసాను.
ఫోటో.
నువ్వు దగ్గర.
ఆశీ లెగిస్తావా ఏంటి? రైట్ రా, నీకు దిగుతుందా ఫోటో?
నాకు తెలిసినంత వరకు ఏంటంటే, పాస్టర్ గారు రాకముందు ఇక్కడ వాటర్ ప్రాబ్లం, అలాగే ఏంటంటే రోడ్లు కూడా లేవన్నమాట. పాస్టర్ గారు ఎప్పుడైతే వచ్చారో, ఇక్కడ ప్రార్థన మొదలెట్టారో, అప్పుడు ఏంటంటే అన్నీ స్టార్ట్ అవ్వడం, అభివృద్ధి అవ్వడం జరిగింది. ఏంటంటే కొన్ని విషయాలు అంటే కొన్నిసార్లు నేను అదే అనుకునేవాడిని, ప్రార్థనలే కానీ లేకపోతే, పాస్టర్ గారే కానీ రాకపోతే మనమందరం ఇలా ఉంటామా, ఒక ఐక్యత కలిగి ఉంటామా, ఒక ఐక్యత కలిగి జీవిస్తామా అని అనిపించేది. చోట్ల అలా జరుగుతుంది, కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే మన పాస్టర్ గారు మనకి దొరకడం చాలా అదృష్టం. ఏంటంటే పాస్టర్ గారికి చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే ఆయన నాకు ఒక యోబులా కనిపిస్తుంది అనమాట. ప్రతి దాంట్లో ఏంటంటే ఏది నష్టపోయినా సరే దేవుళ్ళు మాత్రం ఇంతేనా భక్తి తగ్గలేదు, ఆయన ఇంకా ఎక్కువ సేవ చేస్తున్నారు అన్నమాట. ఈ విధంగా ఏంటంటే నేను గమనించేది ఆ విషయమే. ఈరోజు ఇలాగా జరుపుకున్నామంటే మన ఆత్మీయ తండ్రి ఇలాగా అంటే ఇలాగ సెలబ్రేట్ చేస్తామని ఎప్పుడు అనుకోలేదు, కానీ సడన్ అనేది జరిగింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
కేక్ తీయలేదు.
హలో.
కేక్ తీయలేదు.
హలో, సంఘ బిడ్డలందరికీ వందనాలు. మరి ఇంత గొప్ప భాగ్యం మనకి ఇచ్చినందుకు వందనాలు. మన సేవకుడు ఇచ్చినందుకు వందనాలు. ఇప్పుడు దినం అంటే మరి సేవకుడు పుట్టినదినం మాకు తెలియదు.
కేక్ మీద కొట్టొద్దు. వెనకాతలకి వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపో, బ్యాక్ వెళ్ళిపోరా.
యూత్ పిల్లలు మరి ఉదయం నుంచి అన్నారు. ఎప్పుడైనా పాస్టర్ గారు పుట్టినరోజు అని మాకు ఇప్పుడు కూడా చెప్పలేదు. మరి ఎవరి ద్వారా తెలిసిందంటే యూత్ ఉదయం చెప్పినారు, ఏ రకంగా చేస్తాం అనుకుంటారు అని. చేస్తే మంచిదే కదా. మాకు ఎప్పుడు కూడా అయ్యగారు నా పుట్టినరోజు అని ఏ రోజు కూడా చెప్పలేదు. లేకపోతే ఎప్పుడే యూత్ ఇలాంటి ఏర్పాట్లు చేస్తారు అంటే ఆకస్మికంగా అనుకున్నారు. మరి దయచేసి మరి ఇలాంటి పుట్టినదినాలు సేవకుడు అమ్మగారు కూడా ఎన్నో చేసుకోవాలి. మరి ఎంతో ఆరోగ్యంగా ఉండాలి. ఆ కేక్ ఎంత భద్రం ఉంటుందో ఆ జీవితాలలో కూడా మన భద్రంగా ఉండాలి. ఆ భద్రం అంటే మన అందరికి పంచిపెట్టాలి.
ఫ్యామిలీ కొద్దిగా ఇటు వచ్చి.
అందుకే సేవకుడు పుట్టాల కోసం మన అందరూ ఎప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. మన కొరకు అయ్యగారు ప్రార్థన ప్రతిసారి చేస్తున్నారు కాబట్టి అతని కోసం మనం ప్రార్థన చేయాలి. ఈ కేక్ కట్ చేస్తుండగా దేవుడికి మహింపరిచినట్టుగా మనం అందరూ ప్రార్థన చేసినట్టుకుందాం. ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించిన కాక.
ఆమేన్.
ఆమేన్.
నేను కేక్ తినకూడదు కదా, ఎగ్ ఉంటుంది కదా అందులో. నేను పోతాను తిని.
హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, వందనాలు.
ఏమనేసి సెట్ అయిపోయింది అది.
ఇదిగో తండ్రి, ఈ దినం ప్రభా అయ్యగారు పుట్టినరోజు ఇచ్చి రోజు ప్రభా పుట్టిన దినాన్ని ప్రభా మంచి దినాన్ని ప్రభా నువ్వు అనుగ్రహించినందుకు నీకు వందనాలు తండ్రి. దినం ప్రభా ప్రతి దినం కూడా సేవ సేవకులు ప్రభా సుఖంగా ఉండి చక్కగా ప్రభా చాలా మంది రాంబాబు ఈ గ్రామానికి సేవకులు రావడం చాలా మంది తండ్రి నేను కూడా అనుకుంటాను, నేను కాదు కానీ నాకు తెలుసు ప్రభా సేవకులు రావడం మంచి పని ప్రభా, మంచి సేవ ఇచ్చినందుకు వందనాలు. అలాగే సంఘ బిడ్డలు కూడా మంచిగా ఉన్నారని నేను నమ్ముతున్నాను ప్రభా. సంఘాన్ని ప్రభా దీవించండి. దేవ సేవకులు అమ్మగారు కూడా మంచి సేవకులు వచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. ఇప్పుడు జరగబోతున్న కార్యం అంతా తండ్రి కూడా మనకి కుర్రోళ్ళందరూ కూడా దేవ సేవకులు మాకు తెలియదు కానీ కుర్రోళ్ళందరూ కూడా పూర్తిగా సహకరించి ప్రభా చేపలు పుట్టినరోజు జరుపుకుంటూ ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు. కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. యేసు నామాన్ని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
బ్యాలెన్స్ అయిపోయింది వేసుకోమంటున్నారే. అలే అందరు నిదానం చెప్తున్నారు కానీ.
Happy birthday. అరే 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 బాగా మీదకి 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 రా. To you, happy birthday to you, happy birthday to you.
May God bless you. May God bless you. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear couple. Happy birthday to you. Many long life to you. May God bless you. Happy birthday to you. Hallelujah. Hallelujah.
హల్లెలూయా. ఇంత ప్రేమ చూపిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అయితే హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అమ్మా. చిన్న విషయం అమ్మా, హ్యాపీ బర్త్డే అమ్మా. ప్రతి నెల అంటే ఇలాగా అంటే కేక్ కట్ చేసుకుంటే చిన్న సంబరం కదా. ప్రతి నెల ఏం చేద్దాం అంటే మొదటి ఆదివారం ఉంటుంది కదా, ప్రతి నెల మొదటి ఆదివారం ఆ నెలలో ఎవరెవరు పుట్టినరోజులు ఉన్నాయో, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరెవరు పుట్టినరోజులు ఉన్నాయో అందరినీ స్టేజ్ మీద తీసుకొచ్చి కేక్ కట్ చేద్దాం. ప్రతి నెల ఒకటో ఆదివారం, మొదటి ఆదివారం, ఓకేనా? ఒకళ్ళు నేను మర్చిపోయి మీరు గుర్తు చేయాలి. కేక్ నేనే తీసుకొస్తాను. ప్రతి మొదటి ఆదివారం కేక్ నేను తీసుకొస్తాను. ఆ నెలలో ఎంతమంది పుట్టినరోజులు ఉన్నాయో అందరినీ ఒకేసారి ఒకే కేక్, ఏదమ్మా పెద్ద కేక్ తీసుకొద్దాం, ఒకే కేక్ కట్ చేద్దాం. అన్ని కేకులు నాకు కష్టమైపోతుంది. దేవుని వందనాలు. మీరు చూపించిన ప్రేమను బట్టి దేవుని వందనాలు. అయితే ప్రార్థన కూడా ఎక్కువ చేయండి అమ్మా. దేవుడు మనల్ని ఎంతకాలం ఉంచాలని నిర్ణయించాడో ఉండినంతకాలం ఆయనకి ఇష్టంగానే ఉండాలి. వ్యక్తిగత జీవితం కానీ సేవా జీవితం కానీ ఆయనకి ఇష్టంగానే ఉండాలని ప్రార్థన చేయండి. నా అనుదిన ప్రార్థన కూడా అదే. ఆ రీతిగా ప్రార్థన చేసి మనందరూ కూడా దేవుడికి సమీపిద్దాం. దేవుడి మాటలు దీవించిన గాక. అందరికీ వందనాలు.